యోగాభ్యాసం ఒక అలవాటుగా మార్చుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ యోగాంధ్ర నోడల్ అధికారి ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. స్థానిక ప్రభుత్వ హోమియో వైద్య కళాశాల ఆవరణలో శనివారం ఆరవ రోజు యోగాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు మాట్లాడుతూ యోగాంధ్ర కార్యక్రమం ద్వారా యోగ సాధనపై ప్రజల్లో అవగాహన కల్పించడం జరుగుతుందని పేర్కొన్నారు. అందులో భాగంగానే సమాజంలోని వివిధ వర్గాలను భాగస్వామ్యం చేస్తూ వివిధ ప్రభుత్వ శాఖల ఆధ్వర్యంలో షెడ్యూల్ రూపొందించడం జరిగిందన్నారు. యోగాపై ప్రజల్లో చైతన్యం కలిగించే దిశగా ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా భాగస్వామ్యం కావాలని రాష్ట్ర ముఖ్యమంత్రి పిలుపు ఇవ్వడం జరిగిందన్నారు. డిఆర్ఓ టి సీతారామమూర్తి, జిల్లా ఆయుష్ అధికారి డాక్టర్ కె రమేష్, యోగాంధ్ర జిల్లా సమన్వయకర్త పి కాజియా, జిల్లా వ్యవసాయ అధికారి ఎన్ మాధవరావు, సుమారు రెండు వందల యాభై మంది ప్రభుత్వ ఉద్యోగులు, స్వచ్ఛంద సంస్థలు తదితరులు పాల్గొన్నారు.
సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు. శాంతిః శాంతిః. నెమ్మదిగా రెండు అరచేతులను రాపిడికి గురి చేస్తూ వేడి పూసిన అరచేతులను కళ్ళపై ఉంచి వేడిని ముఖానికి పూర్తిగా స్ప్రెడ్ చేస్తూ అరచేతులను చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరవాలి.
ఓకే అండి, రాజమండ్రి ప్రజలందరికీ కూడా శుభోదయము. మనమందరం కూడా యోగా ఆంధ్రాలో ఉన్నాము కాబట్టి రాజమండ్రి ప్రజలందరూ కూడా రేపు మనం సరస్వతి ఘాట్ దగ్గర భారీగా చేస్తున్నాము. రాజమండ్రి అనేది ఏమిటి అనేది నిరూపించుకోవాలి, అలా గోదావరి నది అనేది నిరూపించుకోవాలి. కాబట్టి ఆ ఘాట్ సరస్వతి ఘాట్ అయితేనేమి, మళ్ళీ తర్వాత గౌతమి ఘాట్ అయితేనేమి, అన్ని ఘాట్లలో మనము యోగా కార్యక్రమం చేస్తున్నాము. స్టేట్ వాళ్ళు మనకు ఒక టార్గెట్ ఇచ్చారు, ఆ టార్గెట్ను మనం నిరూపించుకోవాలి. కాబట్టి అందరూ వస్తే అందరూ కూడా ఫోటోలో కనబడతారు. అలా గోదావరి నది ఏమిటి చూపించగలుగుతాము, చరిత్రలో నిలబడిపోతుంది. కాబట్టి ఆ వీడియోను మనము మన పిల్లలకు, భావితరాల వాళ్ళకు కూడా చూపించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రతి ఒక్కరు ఇంట్లో ఉన్న గృహిణులు, విద్యార్థులు, వయోజకులు, వృద్ధులు, అందరూ వికలాంగులు అందరూ కూడా అందరూ వచ్చి పా పాల్గొనాలని భావిస్తున్నాం. కాబట్టి అలాగే యోగా అనేది కూడా నిరూపించుకోవాలి, మన రాష్ట్రం రాజమండ్రి అనేది నిరూపించుకోవాలి. కాబట్టి అందరూ వచ్చి సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you.